ఏఐటీయూసీ నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో అకిటి అరుణ్ కుమార్ పాల్గొని ఏఐటీయూసీ అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు.
ముందుగా మీ అందరికీ ఏఐటీయూసీ నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనందరికీ కూడా తెలుసు, నూట ఆరు సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న టైంలోనే కార్మికుల్ని బానిసలుగా మార్చి ఏమాత్రం హక్కులు లేకుండా వాళ్ళతో వెట్టి చాకిరీ చేసుకున్న టైంలో మన ఏఐటీయూసీ సంఘం ఏర్పడింది. నాటి నుంచి నేటి వరకు కూడా కార్మికులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క హక్కుల కోసం, వారి జీతభత్యాల కోసం, వాళ్ళకి సమ్మె చేసేటువంటి హక్కు కోసం, ఇతర అనేకమైన హక్కుల కోసం ఏఐటీయూసీ పోరాటం చేస్తూ ఉంది. ఆ విధమైన ఏఐటీయూసీ నూట ఆరు నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని మీరు ఘనంగా నిర్వహిస్తూ జెండా ఆవిష్కరించేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా మన హక్కుల కోసం, మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం మనం కలిసికట్టుగా పోరాటం చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను కామ్రేడ్స్.